Welcome back to our channel. Friends, ఈరోజు మీ ముందుకు నేనైతే నార్త్ ఈస్ట్ కార్నర్లో ఉన్న 150 Sq yards ఇల్లు అయితే తీసుకొచ్చానండి. 150 గజాలతో ఉన్న ఒక ఇల్లు అయితే తీసుకురావడం అయితే జరిగింది. ఇది వచ్చేసి మనకి గ్రౌండ్ ఫ్లోర్లో చూసుకుంటే 2 BHK ఉంటుంది. ఫస్ట్ ఫ్లోర్లో చూసుకుంటే 2 BHK అయితే ఉంటుంది. కార్ పార్కింగ్ ఉంటుంది. 30 అండ్ 20 ఫీట్ రోడ్స్కి ఈ యొక్క ఇల్లు అయితే ఉండడం అయితే జరుగుతుంది. ఎందుకంటే ఇది మనకి కార్నర్ బిట్ కాబట్టి 30 ఫీట్ రోడ్ ఒక సైడ్ ఉంటుంది, 25 ఫీట్ రోడ్ అనేది ఒక సైడ్ అయితే ఉంటుంది. చాలామంది నార్త్ ఈస్ట్ కార్నర్లో ఇల్లు కావాలని మన Odp Properties అయితే కాంటాక్ట్ అవుతుంటారు. సో వారికైతే ఇదైతే మంచిగా అయితే సెట్ అవుతుంది. అలానే దీని యొక్క డైమెన్షన్ చూసుకుంటే మనకి 30 into 45 dimensions అండి. 30 ఇంటూ 45 సైజెస్తో మంచి ఇల్లు అయితే మీ ముందుకైతే తీసుకురావడం అయితే జరిగింది. ఇది లొకేషన్ పరంగా చూసుకుంటే అల్మాస్గూడ నియర్ శ్రీశ్రీ హోమ్స్ దగ్గరలో అయితే ఉంటుందండి. Near BN Reddy Nagar. BN Reddy Nagar తర్వాత మనకి శ్రీశ్రీ హోమ్స్ అల్మాస్గూడ లొకేషన్లో అయితే ఉంటుంది. అంటే మనకి బిఎన్ రెడ్డి సిగ్నల్ నుంచి జస్ట్ ఒక 3 కిలోమీటర్స్ రేడియేషన్లోనే ఈ యొక్క ఇల్లు అయితే ఉండడం అయితే జరుగుతుంది. మీకు ఇల్లు కావాలనుకుంటే డిస్క్రిప్షన్లో ఇచ్చిన నెంబర్కి అయితే మీరు కాల్ చేయండి. అలానే మీరు కూడా ఇలా మీ ఇల్లుని అమ్మాలనుకున్నా కొనాలనుకున్నా కూడా మన Odp Propertiesని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. మన దగ్గర కమర్షియల్, openplots, flats, అలాగనే independent houses, G+1, G+2, G+3, rental అన్ని విధాలుగా మన దగ్గర అయితే హౌసెస్ అయితే ఉండడం అయితే జరుగుతుంది ఏ ఏరియాలోనైనా. మీకు ఒకవేళ అటువంటి అవకాశం కావాలనుకున్నా కూడా మన Odp Propertiesని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్ ఉంటుంది, కామెంట్ చేయండి. ఇది 150 Sq yards, north east corner. Price వచ్చేసి 1,45,00,000, 1 crore 45 lakhs.